వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా జూలై 7, 2024వ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం పాము విప్పేది పడగ. 3 నిలువు చదరంగం లాంటి ఆటలో ఒక చదరం గడి. 7 అడ్డం వేగం వడి. 2 నిలువు పైకొచ్చిన చెంప దవడ తలకిందులుగా రాయాలి. 9 అడ్డం చాలా కీడు కలిగించే చిన్న పురుగు చెద చెదపురుగు. 9 నిలువు 2 నిలువు 2 నిలువు వచ్చేసి పైకొచ్చిన చెంప, చెంప అనగా చెక్కిలి. 17 నిలువు వేసవిలో ఈ గింజలను నీటిలో నానబెట్టి తాగితే చలవ సబ్జా గింజలు సబ్జా. 20 అడ్డం అటు నుంచి ఆక్రమణ కబ్జా తిరగేసి రాయాలి. 16 అడ్డం చెదిరిన నీరు, నీరు అనగా సలిలం, సలిలంలో సాలి వచ్చేసాయి, మిగిలిపోయినది లం. 14 నిలువు మన పొరుగు దేశం శ్రీలంక. 14 అడ్డం అలనాటి ఈ కవి సీసపద్యాలకు ప్రసిద్ధి శ్రీనాథుడు. 10 నిలువు పల్లకి మేనా. 11 నిలువు జైలు నుంచి బయటకు రావడం విడుదల. 21 అడ్డం బలపం తోటిది పలక. 22 నిలువు పగ కక్ష. 25 అడ్డం మంగలి పని క్షవరం. 26 నిలువు ముఖం వదనం. 32 అడ్డం తరువాత అనంతరం. 30 నిలువు ఓడలో నావికుల పెద్ద సరంగు. 33 నిలువు తేమ తడి. అలానే 36 అడ్డం అడ్డం 28 తిరగబడింది, అడ్డం 28 దేవాలయం అనగా గుడి తిరగేసి రాయాలి.
19 నిలువు పెదవి అధరం. 11 అడ్డం బాధ్యత బ్రహ్మ విధి. 5 నిలువు సముద్రం జలధి. 8 అడ్డం స్త్రీ లలన. 6 నిలువు వడపప్పుతోటి ప్రసాదం పానకం. 12 అడ్డం ఒక ప్రధానమైన పప్పు కందిపప్పు కంది. 6 అడ్డం పాల సంబంధమైన న్యాయం పాడి. 4 అడ్డం తిరగబడ్డ ఒక చిన్న దేశం జపాను, తిరగేసి రాయాలి. 4 నిలువు తలకిందులైన పంజరం బోను, ఇది కూడా తిరగేసి రాయాలి. 13 నిలువు వస్తువు దినుసు. 18 అడ్డం అటు ఇటైన బురద, బురద అనగా అడుసు, అడుసులో ఆ సు వచ్చేసాయి, మిగిలిపోయినది డు. 15 నిలువు సహాయం తోడు. 32 నిలువు మగని తల్లి భర్త తల్లి అత్త. 35 అడ్డం దుత్తూరం ఉమ్మెత్త. 29 నిలువు తిరగబడ్డ తెలుగు సంవత్సరాది ఉగాది. 28 అడ్డం దేవాలయం మందిరం. 31 నిలువు దండయాత్ర దాడి. 31 అడ్డం పోట్లాట చెదిరిపోయింది తగాదా, దానిలో దా గా వచ్చేసాయి, మిగిలిపోయినది తా. 24 నిలువు ప్రముఖ సినీ కథానాయిక సమంత. 34 అడ్డం ఆదాయం రాబడి. 23 నిలువు కుదరదంటే కుదరదు ససేమిరా. 27 అడ్డం సైన్యం సేన. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.